జగనన్న పాలనకు జాతీయ గుర్తింపు. సుపరిపాలనలో దేశంలోనే మూడో స్థానం. స్కాచ్ అవార్డులకు ఎంపిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదివరకు ఏ ప్రభుత్వాలు చేపట్టని రీతిలో పాలనా సంస్కరణలు చేపట్టి ప్రజల చెంతకు ప్రభుత్వాన్ని చేర్చిన సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. ఊరూరా గ్రామ సచివాలయాలు, వాలంటీర్లు, ఇంటి వద్దకు రేషన్ పెన్షన్ ఇలాంటి అద్భుత విధానాలతో సీఎం ys jagan ప్రతి ఇంటికి బంధువయ్యారు. ఈ క్రమంలో ప్రభుత్వ సుపరిపాలన, గ్రామ సచివాలయ వ్యవస్థలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశానికే ఆదర్శంగా నిలుస్తోంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణాభివృద్ధి, గృహ నిర్మాణం, రెవెన్యూ శాఖలకు అరుదైన గౌరవం దక్కింది. పరిపాలనలో అత్యుత్తమ విధానాలను అవలంబిస్తున్న రాష్ట్రంగా ప్రతిష్టాత్మక Skoch State Government of Governance Report 2023లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మూడవ స్థానంలో నిలిచింది. అంతకుముందు ఏడాది నాలుగవ స్థానంలో ఉన్న ఏపీ ఇప్పుడు మూడవ స్థానానికి ఎదిగింది. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ సంక్షేమం కోసం సీఎం ys jagan అమలు చేస్తున్న అత్యుత్తమ విధానాలు, విప్లవాత్మకమైన సంస్కరణల ఫలితంగానే జాతీయ స్థాయిలో ఏపీ గ్రామీణాభివృద్ధి శాఖకు అరుదైన గుర్తింపు లభించింది. ప్రధానంగా గ్రామీణ పాలనలో cm jagan ముందు చూపుతో తీసుకువచ్చిన మార్పులు జాతీయ స్థాయిలో అనేక రాష్ట్రాలకు ఆదర్శప్రాయంగా నిలిచాయి. పారదర్శక పాలన, ప్రజల చెంతకే ప్రభుత్వ సేవలను తీసుకువెళ్లడం వంటి అంశాలతో ఆంధ్రప్రదేశ్ గ్రామీణాభివృద్ధిలో విజయవంతమైన ఫలితాలను సాధించింది. దక్షిణాదిలో ఆంధ్ర ఒకటి. స్కాచ్ సంస్థ నిర్వహించిన సర్వేలో సుపరిపాలనలో ఏపీ మినహా దక్షిణ రాష్ట్రాల్లో మరే రాష్ట్రం కూడా తొలి 5 స్థానాల్లో నిలవలేదు. మొదటి స్థానంలో ఒడిశా, రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్, మూడవ స్థానంలో ఏపీ, నాలుగవ స్థానంలో మహారాష్ట్ర, ఐదవ స్థానంలో గుజరాత్ నిలిచాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.